హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది Hyderabad L B Nagar T K R engineering college కాడ. మనం ఢిల్లీ కార్ సేల్ చేస్తుంటామండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో ఉన్నాయండి. మన ముందున్న వెహికల్ వచ్చేసి Mahindra K hundred హన్ Mahindra K U V hundred అండి. కేయూవి హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి K eight model, K eight model అండి. వెహికల్ అయితే ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉందండి. చిన్న వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఎక్స్ట్రాడినరీ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్తో ఉందండి. దీనికి గేర్లు కూడా మనకి చేతి దగ్గర ఉంటాయి. సిక్స్ సీటర్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి నాలుగు టైర్లు కూడా వచ్చేసి మీకు వందకు వంద పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. మీకు కొత్త టైర్లు ఉన్నాయి, నాలుగు టైర్లు కూడా. బండి చూడండి అండి, లెఫ్ట్ సైడ్ వ్యూ. ఈ వెహికల్ ఎవరన్నా చిన్న వెహికల్ కావాలి, మైలేజ్ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ వెహికల్ అండి. చిన్న వెహికల్ లాగా అయితే ఉండదండి, చాలా బాగుంది వెహికల్ అయితే. లెఫ్ట్ సైడ్ అండి డోర్ చూడండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదండి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఇక్కడ దీని దీనికి సిక్స్ సీటర్ అండి. ఆర్సీలో కూడా సిక్స్ సీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కావాలంటే ఆమ్రెస్ట్ లాగా అనుకోవచ్చు. ఇది ఆమ్రెస్ట్ లాగా వాడుకోవచ్చు, కూర్చోవచ్చు అండి. లేదనుకుంటే ఈ బటన్ ఇలా అని పైకి అనుకుంటే ఇంకొక మనిషి కూడా కూర్చునే అవకాశం ఉంటుంది. దీని గేర్లు వచ్చేసి ఇక్కడ ఉంటే మీకు అటు వచ్చినప్పుడు చూపిస్తాను. చూడండి అండి, ఇంటీరియర్ కూడా సీట్లు కూడా లెదర్ సీట్లతో చాలా బాగుందండి ఈ వెహికల్. మీకు ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే హండ్రెడ్ పర్సెంట్ తీసేసుకోవచ్చు తొందరగా. దీని ఇక్కడ వచ్చేసి ఇది ఉంటుందండి. చూడండి అండి, ఏది కూడా డ్యామేజ్ కానీ ఏది గీతలు కానీ స్క్రాచెస్ కానీ ఏది లేదండి. వెహికల్ చాలా బాగుంది. రియర్ సీట్లు కూడా, బ్యాక్ సైడ్ సీట్లు కూడా మీకు లెదర్ సీట్లు ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా బాగుంది. డీజిల్ వెహికల్ అండి. నాలుగుకి నాలుగు టైర్లు కొత్తవి ఉన్నాయి. భయ్యా ఏ భయ్యా చూడండి అండి, బ్యాక్ సైడ్ వ్యూ. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇది మైలేజ్ కూడా మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మైలేజ్ వస్తుంది. ఇరవై ఇరవై ఐదు మైలేజ్ వస్తుందండి. కొంచెం రోడ్డు మీద పెట్టి తీస్తున్నాను. ఇరవై ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది. చూడండి లోపల ఎంత నీట్గా ఉందో వెహికల్ కూడా. మీకు స్టీరింగ్ కూడా చాలా బాగుందండి. ఇది స్టీరింగ్ గ్రిప్ కూడా, స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ కానీ ఏది లేదండి. డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. గేర్లు చూడండి అండి, ఇక్కడ ఉంటాయండి గేర్లు. First, second, third, fourth, fifth అండి. మీకు మ్యూజిక్ సిస్టమ్ కూడా
Check, it's five p m.
చూడండి అండి, చాలా బాగా వస్తుంది
It's time to be a part of new travel destination in the serene neighborhood of Aravallis. Only at Ram Ratan's Naugaon, gated farmhouse community, just sixty minutes from Gurugram.
Vehicle అయితే మాత్రం ఇట్లా ఉందండి, చెప్పుకోదగ్గట్టు గుర్తు పెట్టుకునేలా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయండి. నాలుగు కూడా పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ అయితే ఇది ఎవరికైనా పెద్దవాళ్ళకైనా ట్రాఫిక్ లోనైనా మంచి మైలేజ్ తో మంచి వెహికల్ అండి. ఈ వెహికల్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు. చూడండి అండి, వెహికల్ అయితే చాలా బాగుంది. మైలేజ్ కూడా చాలా బాగుంటుందండి ఈ వెహికల్ కి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ వస్తుంది, చాలా బాగుంది. ఈ వెహికల్ అస్సలు మిస్ అవ్వద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వెహికల్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. ఒకసారి మీకు ఇంజిన్ చూపిస్తాను. కొంచెం రోడ్డు మీద ఉండటం వల్ల చూడండి, ఇంజిన్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి అండి. సౌండ్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. మీకు స్టిక్కర్లు కానీ ఎటువంటి ఏం డ్యామేజ్ కాలేదండి. చూడండి, బ్యాటరీ కూడా మీకు అమరాన్ బ్యాటరీ ఉందండి. రెండు వేల ఇరవై నాలుగులో అండి కొత్త battery. Left side apron company పేస్ట్తో ఉంది. చూడండి, ఇంజిన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఆడుతుందండి. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. ఎక్సలెంట్ గా ఉందండి వెహికల్ అయితే. చూడండి, మీకు బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ చాలా బాగుంది. భయ్యా డిక్కీ ఓపెన్ కరో, బానెట్ బానెట్ డిక్కీ. వెహికల్ మైలేజ్ కూడా ఇది దగ్గర దగ్గరగా మనకి ట్వంటీ ఫైవ్ వరకు వస్తుందండి నాకు తెలిసి. హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, డే డే ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. నాలుగుకి నాలుగు టైర్లు కూడా కొత్తవి ఉన్నాయి. స్క్రాచ్లెస్ వెహికల్, తక్కువ బడ్జెట్లో ఉందండి వెహికల్ వచ్చేసి. చూడండి, డిక్కీ స్పేస్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ కూడా మీకు కొత్తది ఉందండి. బ్యాక్ టైర్ కూడా మీకు కొత్తది ఉంది. మీకు వందకు వంద పర్సెంట్ టైర్ ఉందండి. చూడండి, మీకు ఎక్కడ కానీ డస్ట్ కానీ రస్ట్ కానీ ఏది లేదండి. ఈ వెహికల్ ఇక పదహారు మోడల్ అయినా కానీ మనకి ఏదో ఒక వన్ ఇయర్ వెహికల్ లాగా ఉందండి, అంత నీట్గా అయితే ఉంది. బ్యాక్ వైపర్ ఉంటుంది. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు.
ఓకే అండి, చూశారు కదా ఈ vehicle Mahindra X U V K V K U V hundred, Mahindra K U V hundred అండి. డెబ్బై మూడు వేల కిలోమీటర్లు ఉంది. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది. ఐదు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే సిక్స్ సీటర్ వెహికల్ అండి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఒక రూపాయి పని లేని వెహికల్ అండి. ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది. ఎక్కడ కావాలంటే అక్కడ కంఫర్ట్ గా తిరగచ్చు. చాలా స్పేసియస్ గా ఉండే వెహికల్. ఈ వెహికల్ కావాల్సిన వాళ్ళు ఎవరుంటే హండ్రెడ్ పర్సెంట్ బుక్ చేసుకోండి. వెహికల్ పేరు పెట్టనీకి లేదు, రూపాయి పని లేదు. జనరల్ సర్వీస్ చేసుకొని తిప్పుకునేలా ఉంది. మూడు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఐదు పది వేలు మాత్రం ఉంటుంది. అలా అయితేనే కాల్ చేయండి. మీకు రైట్ సైడ్ లుక్ కూడా చూడండి. సిగ్నల్స్ కానీ, ఎల్ఈడి లైట్లు కానీ, హెడ్ లైట్లు కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.